ఉద్దానం అంటే ఉద్యానవనం అలాంటి పచ్చటి ఉద్యానం కంట వెచ్చగా జారిన కన్నీటి బొట్లు దశాబ్దాలుగా గుండెలు పిండేసే కిడ్నీ వ్యాధులు ఐదతనం కోల్పోయిన తల్లులు అమ్మా దూరమైన పిల్లలు అడుగడుగునా కనిపిస్తారు నెల నెల వేలకు వేలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోలేక స్థానికంగా దొరికే ముందు పిల్లలతో ఆకలితో సరిపెట్టుకునే వాళ్ళు ఎంతో మంది ఇది నిన్నటి వరకు ఉన్న దుస్థితి కానీ నేడు ఉద్దానంలోని చీకటి సమస్యలకు చెక్ పెట్టేందుకు ఏడు వందల కోట్ల పెట్టుబడితో వైఎస్ఆర్ సుజలధార మరియు ఎనభై ఐదు కోట్లతో రెండు వందల పాడకల డాక్టర్ వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రిని ప్రారంభించి చర్మగీతం పాడింది జగనన్న ప్రభుత్వం వైఎస్ఆర్ సుజలధార పథకంలో భాగంగా హీరా మండలం జలాశయం నుంచి వచ్చే వంశధార నీటిని ఉద్దానం ప్రాంతంలోని ఎనిమిది వందల ఏడు గ్రామాలకు నీటి సరఫరా చేస్తుంది దీనికి అదనంగా ఎనభై నాలుగు మిలియన్ లీటర్ల నీటిని శుద్ధి చేసే సామర్థ్యంతో నీటి శుద్ధి ప్లాంట్ను కూడా ఇక్కడ నిర్మించారు గత ప్రభుత్వంలో డయాలసిస్ రోగులకు కేవలం రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తే మన జగనన్న ప్రభుత్వం దాన్ని ఏకంగా పదివేలకు పెంచి ప్రతి నెల ఒకటో తేదీన ప్రజలు ఇంటి వద్దకే పెన్షన్ చేరేటట్టు వాలంటీర్లతో అందజేస్తున్నారు నాడు ప్రతిపక్ష నేత హోదాలో ఇచ్చిన హామీ మేరకు మూడు దశాబ్దాల సమస్యకు జగనన్న అడ్డుకట్ట వేసి ఉద్దానం ప్రజలకు జీవితాలలో చిరునవ్వులు నింపారు తనపై పెట్టుకున్న నమ్మకం ఒమ్ము కాదు అని రుజువు చేస్తూ జగనన్న చెప్పాడంటే చేస్తాడంతే అని నిరూపించుకున్నారు